ఆంటీ.
ఏంటే లక్కీ, ఏమైంది?
మీకు కొంచెమైనా బుద్ధి ఉందా? కొంచెం ఉంటే ఆటో కింద పడేది. ఆ సమయానికి ఏంటో వల్ల పక్కకు లాగా.
ఏం చేసాం లక్కీ? ఈ పిచ్చి తాత మేము పడలేకపోతున్నాం. ఉన్న మాట సాటే ఉండదు.
అదేంటంటే మీరు కూడా అందరిలా పిచ్చిదంటారు. పాపం ఏం తెలియదు కాబట్టే కదా మనం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
చెప్పిన వాడికి సార్లే కానీ ఇంక నువ్వు వెళ్ళు. నీకు కొంచెమైనా బుద్ధి ఉండదా? ఉన్న మన సాట ఉండొచ్చుగా. దారిని పోయాలి చేత కూడా మమ్మల్ని తిట్టిస్తా ఉంటావు. అసలు నీ తమ్ముడికి బుద్ధి లేదు. ఎక్కడో అనాథాశ్రమంలో బతికేదాన్ని తీసుకొచ్చి నా ఇంట్లో వేశాడు. ఏ పిచ్చిదానా, ఎవడు కూర్చోమన్నాడు నిన్ను నడుమంచమ్మేనా? చిచ్చి, ఈ బెడ్షీట్ ఎవరుతకాలే, దిగెల్లా మూలన కూర్చో.
ఏంటా పిచ్చి మన లెగ్స్ మంచం మీద కూర్చో.
అయ్యో అయ్యో, ఏ పాపిస్తానా, నీకు ఎన్నిసార్లు చెప్పిన సిగ్గు సరే ఉండదా? నీకోసం నీ మంచం వేసింది. మేమేం పాపం చేశాం? ఈ తంత్రం మాకంటకడ ఆ దేవుడు ఈ టెనుపడి పోవచ్చుగా రాకుండా వచ్చింది టయానికి.
ఏంటమ్మా అత్తను ఏదో ఒకటి అంటానే ఉంటావు ఎప్పుడు?
ఆ ఎప్పుడు తిట్టమే నా పని, నాకు ఇంకేం పని ఉంది?
ఎందుకమ్మా కోపడతావు? అత్తకేం తెలీదనేగా.
నీకేం తెలీదు, నువ్వు నోరు మూసుకొని రా, ఇంట్లోకి వెళ్దాం.
ఏంటి సార్ ఎప్పుడు అదే చెప్తారు? మీరు స్టాక్ పంపిస్తారా లేదా?
ఏంటి ఈరోజు చాలా సీరియస్గా ఉన్నాడు?
ఏంటి వీళ్ళు చెప్పిందే చెబుతున్నారు, ఇది ఒక తలనొప్పి అయిపోయింది.
ఏంటండి చాలా బాధపడుతున్నారు, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదులేవే, వాళ్ళ స్టాక్ పంపించట్లా, కస్టమర్లా గోల్ చేస్తున్నారు. నాకేం చేయాలో అర్థం కావట్లా.
అయ్యో, ఇంత చిన్న విషయానికే బాధపడతారా? అయినా మీకు సొంత బిజినెస్ పెట్టమని ఎప్పుడో చెప్పా, మీరు నా మాట వింటేనేగా.
మన సొంత బిజినెస్ పెట్టాలంటే మాటలా, దానికి పది లక్షల వరకు ఖర్చు అవుతుంది.
మీరు కోపడినంటే ఒక విషయం చెబుతా.
ఏంటది చెప్పు.
మీ అక్క బంగారం ఇరవై కాసులు ఉందిగా, అది తీసుకొచ్చి బ్యాంకులో పెట్టి లోన్ తీసుకోండి. దీని గురించి బాధ ఎందుకండి?
నీకేమన్నా పిచ్చా? మా అక్క బంగారం తాకట్టు పెట్టడం ఏంటి? ఇంకొకసారి అలా మాట్లాడు మాకు.
అయ్యో మీ ఇష్టం అండి, నేనైనా సలహా చెప్పా, మీకు నచ్చితే ఏంటి లేవట్లేదు. సర్లే ఉండండి, మీకు కాఫీ తీసుకొస్తా.
రిషి, నా థర్డ్ క్లాస్ తెలుగు బుక్ అడిగావు కదా, తీసుకో.
Thanks అక్క.
Okay Rishi, bye. సరే కానీ మీ మమ్మీ ఇంట్లోనే ఉందా?
ఉందక్క. ఎందుకు?
మీ అత్త ఉంది కదా, మీ మమ్మీ బాగా చూసుకుంటుందా?
లేదే నేను చోట్ల, నువ్వు వచ్చి ఉతికేందా?
అది కాదా ఆంటీ?
ఏది కాదే, అయినా మా ఇంట్లో విషయాలు నీకెందుకు?
సారీ ఆంటీ, అయినా మీ ఇంట్లో విషయాలు నాకెందుకు, నేను వెళ్తా, బాయ్.
ఏమండి కాఫీ.
రాణి.
ఏంటండి చెప్పండి, ఇంట్లో చాలా పనులున్నాయి.
రాత్రి అంతా ఆలోచించానే, సొంత బిజినెస్ పెడదాం అనుకుంటున్నా, నువ్వేమంటావు?
అవునా, నాకు చాలా సంతోషంగా ఉందండి. నాకు తెలుసు మీరు ఎప్పటికైనా సొంత బిజినెస్ పెడతారని.
నేను బిజినెస్ పెట్టాలంటే అది నీ చేతుల్లోనే ఉంది.
నా చేతుల్లో ఉందా? ఏంటండి అది?
నీ నగలున్నాయిగా, అవి తెచ్చివు, బ్యాంకులో పెట్టి లోన్ తీసుకొస్తా.
నేను
ఏంటి ఏం మాట్లాడో, నీకు ఇష్టం లేదా ఏంటి?
అయ్యో నాకు ఈటం ఇష్టం లేక కదండి, నేను ఆలోచించేది మీ గురించే. మనమా నలుగురిలో తిరిగేవాళ్ళం, మీ అక్కేటు ఇంట్లోనే ఉంటది. ఎవరన్నా నీ నగలేవే అంటే నీ పొరువేం కావాలండి?
సర్లేండి, మీ మాట నేను ఎప్పుడు కాదన్నా మీరు ఏమంటే ఇస్తాలే. ఎంత పొద్దెక్కినా లేకులా దీని నుంచి మా కొంపకి దరిద్రం పట్టింది. వసే పిచ్చిదానా, లేవేలే, నిన్నేనే మొద్దు. నీ వల్ల మా ఇంటికి శని బట్టలేకుందే. ఈ దరిద్రం మాకు ఎప్పుడు వదిలేదో. ఏంటి బాలేదా? తలనొప్పిగా ఉందా? రాత్రి రెండు పళ్ళాలు తిన్నావు కదే, ఇంతలోనే జబ్బు చేసిందా? అబ్బబ్బబ్బా, ఏం నాటకాలు వేసినావే పని చేయాల్సి వచ్చిందని. నీ నాటకాలు నీ తమ్ముడి దగ్గరే, నా దగ్గర కాదు. లేకవేలే, లే సింకులో అంట్లో నీ కడుగు లేసి. పిన్ని లేసి బ్రష్ చేసుకో, వేడి వేడి వీటిని చల్లారిపోతుంది, తిన్నాక ఎంతసేపు అని పడుకో.
ఏంటి మా అక్క నేను బాగా ఇబ్బంది పెడుతున్నట్టుంది.
అయ్యో నాకెందుకండి ఇబ్బంది, అయినా మీ అక్క నా అక్క లాంటిదేగా. మీ అక్కలో మా అక్కను చూసుకుంటున్నానండి.
మా అక్క ఏం చెబుతుందో నాకు అర్థం కావట్లా, ఏమైంది?
అమ్మో ఇదేంటి నాకు కొమ్ముంచేలాగుంది. ఏమీ లేదండి, మీ అక్కకి ఒళ్ళంతా నొప్పులంట, హాస్పిటల్ తీసుకెళ్దాం రండి. అయ్యో పిన్ని ఆగు ఆగు, ఏమైంది?
ఏ అక్క, ఏంటి నువ్వు నీ పిచ్చి పనులు రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నావు?
ఏంటండి కోపడతారు? ఏదో తెలియని పిల్ల, తెలిసేమని చేస్తున్నా ఏంటి పిన్ని? ఇవన్నీ మీకెందుకండి, నేను చూసుకుంటా కదా. బిజినెస్ పరమైన సిటీ వెళ్ళాలన్నారు కదా, మీరు వెళ్ళండి.
సరేలే జాగ్రత్త.
ఏంటి రిషిత ఈరోజు డల్లుగా ఉంది? రిషి రా, ఆడుకోవడానికి వెళ్దాం.
అక్క, ఈరోజు నా మనసేం బాగా, నేను రానులే కానీ నువ్వు వెళ్ళు.
ఏంటి రిషి, మీ మమ్మీ ఏమన్నా నాతో ఆడుకోవద్దందా?
అదేం కాదులే అక్క, మా అత్త గురించి.
అయ్యో మీ అత్తక ఏమైంది రిషి, ఒంట్లో ఏమన్నా బాగలేదా?
మా అత్తకి ఒంట్లో బాగానే ఉంది. మా మమ్మీ మా అత్తని పాత్ర పడేలా కొట్టింది అక్క, అందుకే కొంచెం బాధగా ఉంది.
అవును రిషి, నేను కూడా చూసా రెండు సార్లు. మీ మమ్మీ పెద్ద శాడిస్ట్. అయినా ఇవన్నీ మీ డాడీ చెప్పొచ్చుగా రిషి.
అలా చెప్తే గొడవాడుకుంటారుగా అక్క, నేనే ఏదో ఒకటి చెయ్యాలి.
సర్లే నీ ఇష్టం, నేను రేపు కలుస్తాలే, బాయ్.
ఆ బాయ్.